స్వామియే శరణమయ్యప్ప. స్వాములు, మా ముందర ఒక రెండు టీటీలు, నాలుగు బస్సులు, ఐదు కార్లు ఉన్నాయి స్వాములు. దాంట్లో ఒక కారు తప్ప మళ్ళీ మొత్తం అన్ని శబరిమలైకే పోతున్నాయి స్వాములు. స్వామి శబరిమల పోయే వాళ్ళు కొంచెం చూసుకొని రాండి స్వాములు. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉన్నట్టుంది. మేము ఒక ఫైవ్ మినిట్స్ నిలిపింటే ఇరవై బస్సులు పోయినాయి. ఇరవై బస్సులు ఒక్కటి కూడా వేరే బస్సు లేదు స్వామి. మొత్తం అన్నీ శబరిమలై పోయేటివే కార్లు, ప్రతి కారు శబరిమలయ్యే స్వామి. శబరిమలైకి వెళ్ళ వెళ్ళాలనుకున్న వాళ్ళు కొంచెం చూసుకొని రండి. ఓకే స్వాములు, పంబాలో అప్ అప్డేట్ ఇస్తాను. ఇంకా పంబాలో ఏమో వైరస్ ఉందంట, అక్కడికి వెళ్ళి అప్డేట్ ఇస్తాను ఇంకా. Okay, bye bye. స్వాములు, మన ఆంధ్రాలో అయితే బండి ఏదైనా యాక్సిడెంట్ అయితే ఇలా ఎలా ఉన్నది అలానే వదిలేస్తారు. బట్ ఇక్కడ చూడండి, మొత్తం అంతా గ్లాస్ గాజు పెంకులు ఉంటాయి కదా, పెంకులు కూడా మొత్తం అన్నీ క్లీన్ చేసి అంతా ఇది చేస్తున్నారు. మన ఆంధ్రాలో మాత్రం ఇలా ఉండదు. ఏదన్నా జరిగిందంటే అంతే, దా- బండి పక్క దోసేయడము, రోడ్డు పైన ఏమైనా ఉండేలే అట్లే వదిలేయడం. లాస్ట్ టైం నేను కూడా చూసిన, ఒక స్వామికి ఇలా అయింది. జస్ట్ ఆయన మిస్ అయినాడంట, మళ్ళీ ఆయనే ఎత్తి క్లీన్ చేశాడు. చూడండి, మొత్తం అంతా క్లీన్, అప్పటికప్పుడు మొత్తం అంతా క్లీన్ చేస్తున్నారు. మన ఆంధ్ర అయితే ఇలా ఉండదు స్వాములు. మారండి ఇంకా.